Welcome to PVR news. వికలాంగులకు సేవా దృక్పథంతో సేవ చేయాలని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్ల పట్టణంలోని బీఆర్ఎస్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ప్రపంచ వికలాంగుల దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వికలాంగులకు అందించే సంక్షేమ పథకాలు అందేలాగా కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా అబ్దుల్ కలాం సేవా సమితి సభ్యులను అభినందించిన ఎమ్మెల్యే జూలకంటి.
సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి. దివ్యాంగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం: ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి. దివ్యాంగుల సంక్షేమానికి సీఎం చంద్రబాబు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. గురువారం అబ్దుల్ కలాం సేవా సమితి నిర్వాహకులు షేక్ షాషావాలి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ వికలాంగుల దినోత్సవం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు 3000 నుండి 6000కు పెన్షన్ను పెంచిన ఘనత చంద్రబాబుదే అన్నారు. కార్యక్రమంలో భాగంగా పలువురు దివ్యాంగులకు ఉచిత వైద్యం అందించేందుకు హెల్త్ కార్డులను పంపిణీ చేశారు. ఎన్నో ఏళ్లుగా అబ్దుల్ కలాం సేవా సమితి ద్వారా సేవలందిస్తున్న ఘనంగా అభినందించారు. ప్రతిభ జూనియర్ కాలేజ్ విద్యార్థులు దాతల సహకారంతో ఏర్పాటు చేసిన రైస్ బ్యాగులను పలువురు దివ్యాంగులకు అందజేశారు. కార్యక్రమంలో municipal chairman Poluri Narasimharao, TDP senior నాయకులు యనమల కేశవరెడ్డి, పట్టణ అధ్యక్షులు కొమరి దుర్గారావు, రామకృష్ణ, పఠాన్ నాగూర్వలి, మన్యం పాండురంగారావు, అన్వర్ బాషా, చినలాల్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదట పెన్షన్ ని ప్రారంభించిన మరి ధన్యజీవి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 30 రూపాయల పెన్షన్ ని కూడా అందజేశారు. అన్ని వర్గాల్ని ఆలోచిస్తూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తా మరి ఈ రోజు ఎన్డీఏ కూటమి నడుస్తా ఉంది.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.